పది నిమిషాల కడిగేస్తారట్టుంది ఒక బస్సును అయితే. బయట మొత్తం పైపులే, ఇద్దరు రుద్దుతూరు, ఇద్దరు నీళ్లు కొడుతురు. ఇప్పటికప్పుడు స్పాట్ ఆల్రెడీ కడుగుతూనే ఉన్నారు బస్సులన్నీ. మూడు బస్సులు వరుసగా లైన్లు ఉన్నాయి, పైపులు రెడీలు ఉన్నాయి. రైట్, బా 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 నెంబర్ వన్. మొత్తం మన బస్సు నీట్గా చేసిర్రు. ఏ ట్రావెల్స్ బ్రో మనది? ఐరా. ఓకే, ఎక్కడి నుంచి ఎక్కడ తిరుగుతావు? విజయవాడ భువనేశ్వరా?
డీజిల్ డీజిల్
మనం డీజిల్ అయితే ఏ బండి అయినా ఈ బంకులనే కొట్టించుకోవాలి ప్రతి ఒక్క వెహికల్. అలాగే ఈ డీజిల్తో పాటు మనది బండి వాషింగ్ వీడియో కూడా ఉన్నది. భువనేశ్వర్లో ఓన్లీ బండ్లను కడగరన్నమాట, మొత్తం వాషింగేనా బాబాయ్?
మొత్తం వాషింగ్.
వాషింగ్ చేయించడమే, హెల్పర్లు కడగరు, టైం లేదు కాబట్టి.
హెల్పర్లు కడగరు, టైం ఉండదు కాబట్టి.
అచ్చా, ఓకే రైట్. భువనేశ్వర్లో ఏ వోల్వో ట్రావెల్స్ బండి అయినా ఇదే బంకులో కొట్టించుకుంటుంది డీజిల్. ఇగో మన ఎక్స్ప్రెస్ లైన్ కూడా ఇందులోనే కొట్టించుకుంటుంది. ఆ పక్కన చూడండి చాలా ప్రైవేట్ ట్రావెల్స్ భువనేశ్వర్ నుంచి ఢిల్లీ, కోల్కతా, బెంగళూరు, వైజాగ్, హైదరాబాదు, ముంబై, పూణే, చెన్నై, ఏ టు జెడ్ బస్సులన్నీ ఇదే దాంట్లో కొట్టించుకొని పోతాయి. చాలా పెద్ద బంక్ ఇది. చూస్తారు కదా వెహికల్స్ ఎన్ని ఉన్నాయో అక్కడ. రైట్, మన బండికి అయితే ఫ్యూల్ వేపిస్తున్నాం. బాబాయ్ ఎన్ని లీటర్లు ఎన్ని లీటర్లు పట్టిద్ది?
మూడు వందల పది.
మూడు వందల పదా? త్రీ టెన్కు ఫుల్లా బండి? డీజిల్ చూడండి ఎట్లా వస్తుందో, సంపుడు చంపుతుంది. వైట్ సోమనాథ్ ట్రావెల్స్ అంట, ఇది కూడా ఇదే బంక్లోకి వచ్చింది బస్సు. హైటెక్ బస్సులు ఇవన్నీ, ఓల్డ్ is gold. అన్నీ ఏ టు జెడ్ ఇదే దాంట్లోకి వస్తున్నాయి బంకులకు. చాలా తోపు అన్నమాట ఈ బంక్ ఇక్కడ భువనేశ్వర్లో. మన తెలంగాణ కన్నా భువనేశ్వర్లో ఫ్యూల్ రేట్ తక్కువ ఉన్నది. ఇక్కడ ninety two point sixty nine rupees ఉన్నది. చాలా చీప్ అండ్ బెస్ట్లా కొట్టించుకోవచ్చు. మన బస్సులో వచ్చేసి మూడు వందల పది లీటర్లు పడుతుంది ఫుల్ ట్యాంక్ చేయాలంటే. చాలా తక్కువ, చాలా బాగుంది. నామ్ క్యా భాయ్?
अच्छा,
क्या है बड़ा बैंक यही है भुवनेश्वर में, सब कुछ बस इधर ही आता।
सबसे नंबर वन वाला, सबसे नंबर वन वाला।
हाँ, सबसे नंबर वन बंक यही है, पूरा गाड़ी इसमें आता। बहुत बड़ा बंक है।
बहुत
कितना गाड़ी आता डेली बस?
डेली सेलिंग होता है यहाँ आठ घंटे में चार हज़ार पाँच हज़ार लीटर,
चार हजार पाँच हजार लीटर जाता आठ घंटा में।
आठ घंटा में।
आज ज्यादा गया।
కితనా లీటర్ ఆగా?
Thousand
ముప్పై వేల నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు పడ్డది.
Eleven G eleven eleven
eleven
three twenty eight పడ్డది బాబాయ్.
G five triple nine.
గాడి కా నెంబర్ వచ్చాయా? Five triple nine. Right right బండి అయితే ఫుల్ ట్యాంక్ డీజిల్ పట్టించాము. నెక్స్ట్ బండి వాషింగ్కేనా బాబాయ్? ఎక్కడికి వెళ్ళింది?
AdBlue.
Add blue తర్వాత వాషింగా? Okay right. Sunday కుర్రాళ్ళు ఉంటారా, బంద్ పెడతారా? ఉంటారా? రైట్. యాడ్ బ్లూ ఏ బాయ్?
ଆରେ ରହିଗଲା ଅଢ଼େଇ ତିନି ଲିଟର ଭଳିଆ,
ఇట్లా డ్రమ్ములలో ఉన్నది, నాలుగు నుంచి ఐదు డ్రమ్ములు ఉన్నాయి.
ଦି ଲିଟର ଅଢ଼େଇ ଲିଟର ରହିଗଲା।
ఆల్రెడీ ఒక డ్రమ్ అయిపోయింది, ఇది ఎంటీగానే ఉంది. దీంట్లో వేస్తాడేమో ఇక నెక్స్ట్. రాణి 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 బాబాయ్ యాడ్ బ్లూ మూత తీస్తుండు. తీసి పైపు తీసి దాంట్లో పెడితే కథం, ఫుల్ అయిపోద్ది ట్యాంక్. ఇక యాడ్ బ్లూ ట్యాంక్ ఇదే. ఇది కూల్కు అట్లా అయిపోద్ది అనమాట. ఆ లిక్విడ్కి ఇట్లా పైన పేరుకొస్తుంది వైట్గా.
రైట్, సరే రేపటికి కలుగుతాను, నెక్స్ట్ టైం కలుగుతలేనా? యాడ్ బ్లూ కూడా రీడింగ్ ఉంది. బాబాయ్ ఎన్ని లీటర్లు పోసినావు ఇప్పటికి? ఫిఫ్టీ నైన్ రూపీస్ అట ఒక లీటర్ రేట్ వచ్చేసి. పంతొమ్మిది లీటర్లు పట్టింది ఇప్పుడు మన బండ్లే. అవ్వా పదకొండు వందల ఇరవై ఒక్క రూపాయి అయింది. యాడ్ బ్లూ కూడా అయిపోయింది. నెక్స్ట్ డైరెక్ట్ వాషింగ్కి వెళ్ళిపోద్ది ఇక మన బండి. ఎన్ని బండ్లు చూడండి అసలు, అబ్బా ఎంత విరాహం లేకుండా నడుస్తుంది ఈ పెట్రోల్ బంక్ అయితే. యాడ్ బ్లూ కాకపోతే పెట్రోల్, పెట్రోల్ కాకపోతే డీజిల్, డీజిల్ కాకపోతే గ్యాసు. ఇగో ఆటోలు కూడా క్యూలు వచ్చినాయి. బాబా బాబా నాన్ స్టాప్ బాధుడే బాధుడు. ఏమ డబ్బు. లారీలు కూడా వస్తున్నాయి ఇళ్ళకే. ట్రక్ కూడా వచ్చింది, మన మహేష్ మామ ట్రక్ కూడా వచ్చిందట్టుంది ఇళ్ళకు భువనేశ్వర్ వచ్చినప్పుడు. రాణి రాణి అయిపోయిందా? ఎక్కడ వాషింగ్ ఎక్కడ? చలో రైట్, నెక్స్ట్ వాషింగ్కి వెళ్ళిపోతుంది ఇంకా మన బండి.
ఇదే లోపల లేట్ అయిపోతుంది.
బాబా ఎన్ని బండ్లు భువనేశ్వర్ నుంచి బయటికి లెక్కలు. బెంగళూరు కంటే ఎక్కువ వస్తేట్టుందిగా బాబా ఇటు.
ఆ బస్ స్టాండ్లో ఉంటాయి చూడు ఇప్పుడు. బస్ స్టాండ్లో తీ వీడియో ఎన్ని బస్సులు ఉంటాయో.
అదే చూసా, బెంగళూరు కన్నా ఎక్కువ తిరుగుతేట్టుందిగా బస్సులు ఇక్కడ.
ఇప్పుడు లోకల్ బస్సులే. లోపలికి.
ప్రైవేట్ ప్రైవేట్ ట్రావెల్స్ అని ఇది కూడా, ఇది గవర్నమెంట్.
ఏది గవర్నమెంట్.
వామ్మో మల్టీ ఎక్సెల్ ఇచ్చినట్టు ఇచ్చింది బాబాయ్.
డబల్ డెక్కర్లు ఉన్నాయి.
డబల్ డెక్కర్
ఇది కాదు. ఉన్నాయి.
ఉన్నాయా? డబల్ డెక్కర్ కూడా. అవ్వా
కొత్తవి వచ్చినాయి డబల్ డెక్కర్.
ఇగో
అదైతే
ప్రైవేట్ బస్ ఇది.
కట్టుకున్నారు, లోపలికి వెళ్తాం మనం.
బొరమండ న్యూ బస్ స్టాండ్ అట. మొత్తం ప్రైవేట్ బస్సులే ఆగుతాయి అట ఇక్కడ. ఇంత నీట్గా ఉందా ప్రైవేట్ బస్సులకే? మామూలు కాదు బాబా, ఇది హైలైట్ ఇది.
చూడు కొత్త బస్ స్టాండ్.
మరగా భలే బస్సులు ఆగినాయి. అబ్బాబాబా వాసం
ఏం చేస్తా ఉంది అక్కడ. అదిగో అదిగో ముందుది చూడు, అది అద్దాలు, బస్సులు చూడు ఎట్టా ఉన్నాయో.
బాబా బాబా. ఒరిస్సా అంటే ఒరిస్సానే పో, మామూలు లేదు అది. అమ్మ ఎయిర్పోర్ట్ లెక్క ఉంది చిన్నపాటి ఇది.
మరి మళ్ళీ పడతాయేమో.
బాబా బాబా
తీసుకున్న యాభై అయినాయి ముందు.
మొత్తం ప్రైవేట్ బస్సులే, ఎవరిని నచ్చినట్టు వాడు బస్సు పెట్టుకొని పోవచ్చు ఇక. ఇగో ఇక్కడ మణికంఠ బస్సు కూడా వచ్చింది వాషింగ్ సెంటర్కే. అలాగే షామోలి కూడా ఉన్నది. ఈ బండ్లని చూద్దాం మనం, వాషింగ్ ఎలా చేస్తారు అసలు. చాలా క్రేజీ వీడియో. ఇంతవరకు ఇది యూట్యూబ్లోనే పెట్టలే ఈ వీడియో, ఇంతవరకు యూట్యూబ్లోనే పెట్టలే భువనేశ్వర్లో ఇన్ని బస్సులు వాషింగ్ అయితే అని. చూద్దాం. ఆల్రెడీ కడుగుతూనే ఉన్నారు బస్సులన్నీ. మూడు బస్సులు వరుసగా లైన్లు ఉన్నాయి, పైపులు రెడీలు ఉన్నాయి. రైట్
నీళ్ళు కొడదా?
బాయ్. బా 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 నెంబర్ వన్. లే ఇంత ముందుకు వచ్చిన చామోలిలో వచ్చిన పది నిమిషాలాగా అడిగేస్తారట్టుంది ఒక బస్సునైతే. బయట మొత్తం పైపులే, ఇద్దరు రుద్దుతూరు, ఇద్దరు నీళ్లు కొడుతురు. ఎప్పటికప్పుడు స్పాట్. పది నిమిషాల్లో బండి కథం. ఒక బండి పోయేసరికి ఇంకో బండి రెడీలా స్పేర్లు ఉన్నాయి. పొద్దాక కూడా ఇగో మనం Volvo nine six double zero Shamoli కూడా వచ్చింది ఆఖరికి. దీని టైర్ చూడండి, మల్టీ యాక్సెల్ అంటే ఇట్లా తిరుగుతుంది ఆడ. సేమ్ మన స్టీరింగ్ ఎటు తిప్పితే అటు తిరుగుతుంది అనమాట ఈ వీలు.
ఇటు నుంచి హైదరాబాద్ పోదానికి ఒకటే క్యానా? హైదరాబాద్ భువనేశ్వరేనా రెగ్యులరు?
అంతే అన్న.
నెక్స్ట్ మణికంఠ పెడుతురు. లైన్లు ఉన్నాయి ఒక్కొక్కటి క్యూ పద్ధతిలో. తర్వాత షామోలాట మనవాడు యాడ్లో ఎక్కిస్తుండు. బాగుంది అది దీని సిస్టము. షామోలి బస్ ఇప్పుడే అయిపోయింది క్లీనింగ్. వాళ్ళ పక్కనే ఎస్వీఆర్ కూడా వచ్చింది, రెడీలు ఉన్నది. ఓకే రైట్. తర్వాత నెక్స్ట్ మనది మణికంఠ అయిపోయినాక ఇన్ని బస్సులు వాషింగ్ అంటే మామూలు విషయం కాదు. రెగ్యులర్గా ఎన్ని బస్సులు చేస్తారో. తర్వాత తులసి బండ్ల మీద బండ్లు చేస్తారు కదా నాయన. మొత్తం మన బస్సు నీట్గా చేసిర్రు.
హాయ్ హాయ్ బోలో అల్ఫా హాయ్ బోలో.
Good good. ఏ ట్రావెల్స్ బ్రో మనది?
ఐరా ఐరా ట్రావెల్
ఐరా. ఓకే, ఎక్కడి నుంచి ఎక్కడ తిరుగుతావు?
విజయవాడ భువనేశ్వర్.
విజయవాడ భువనేశ్వరా? బాబాయ్ కుస్మాకర్ బాబాయ్ నమస్తే బాబాయ్.
ఏ ఫోన్ చేయకుండా వచ్చాను రా బండిలో.
వస్తారా?
మొత్తానికి మన బండి మొత్తం ఫుల్ వాష్ అయిపోయింది. రైట్, బండి తీస్తారు ఇక. ఇంత తినేసి వెళ్ళిపోవడం ఇక మళ్ళీ హైదరాబాద్. రైట్, ఇక రోజు ఇంతేనా బాబాయ్?
ఆ, ఇంతే.
వీడికి రావాలా, బండి వాషింగ్ చేయించుకోవాలా, బండి తీయాలా.
ఆ, బండి లోపల క్లీన్ చేసుకొని
పైసలు ఎంత వాళ్ళకు, ప్రైస్ ఎంత ఇవ్వాలా?
Two hundred.
Two హండ్రెడ్కే ఇంత మంచి సర్వీసింగ్, ఎక్సలెంట్గా అసలు. బాబా భువనేశ్వర్ అంటే భువనేశ్వరే. భువనేశ్వర్ వచ్చిన ప్రతి ఒక్క ట్రావెల్స్ వెహికల్ బండి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అయితే సర్వీసింగ్ చేయించుకోవాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్. చూసిరు కదా, ఇప్పటికే డాల్ఫిన్ వచ్చింది, నవయుగ వచ్చింది, తులసి ట్రావెల్స్ చేస్తారు ఆల్రెడీ. మళ్ళీ ఎక్స్ప్రెస్ లైన్ ఒకటి క్యూలో ఉన్నది. ఎన్ని బండ్లు అసలు అమ్మ, నేనైతే మైండ్ బ్లోయింగ్. ఎన్ని బండ్లు అంటే అన్ని బండ్లు. చూడండి, పక్కన బండి కూడా అయిపోయింది, మళ్ళీ ఆ పక్కన మణికంఠది అయిపోయింది. ఎన్ని బండ్లు అంటే అన్ని బండ్లు నాన్ స్టాప్ అసలు. వాషింగ్ ఇరవై నాలుగు గంటలు ఇది నాన్ స్టాప్ నడుస్తుంది అట్టుంది. వస్తూనే ఉన్నాయి బండ్లు, క్యూల క్యూల లైన్ల లైన్లు వస్తూనే ఉన్నాయి. రైట్, వాషింగ్ వీడియో అయితే చూసిరు కదా. ఇలాంటి మరైన వీడియోస్ కోసం మన channel like, share, comment, subscribe. Thank you friends, love you, bye bye. చెప్పు నాకు bye,
Bye bye.
love you so much.